మేజర్ అంటూ అడవిశేష్, విక్రమ్ అంటూ కమల్ హాసన్ వరల్డ్ వైడ్ గా సందడి షురూ చేశారు. కానీ అక్షయ్ పృథ్వీరాజ్ కి అడ్వాన్స్ బుకింగ్స్ మరీ ఘోరంగా ఉన్నాయట. దీంతో తన సినిమాను గట్టెక్కించుకునేందుకు ఈ బాలీవుడ్ హీరో వివాదానికి welcome చెప్పాల్సి వచ్చిందట. నిజమేనా? Have a look. Bollywood star Akshay Kumar, Manushi Chhillar కలిసి చేస్తున్న మూవీ పృథ్వీరాజ్. పాన్ ఇండియా లెవెల్లో సందడి చేయాల్సిన ఈ సినిమాకు అనుకున్నంత ప్రమోషన్ దక్కట్లేదు. అందుకే అక్షయ్ మరో మార్గం వెతుక్కున్నాడట. సౌత్ నార్త్ కాదు, అన్ని ఇండియన్ సినిమాలే అంటూ మొన్నీ మధ్య బన్నీతో కలిసి నటిస్తానన్న అక్షయ్ ఇప్పుడు పాఠ్య పుస్తకాల్లో హిందూ రాజుల గొప్పతనాన్ని ఎందుకు బోధించట్లేదన్న పాయింట్ ని లేవనెత్తాడు. అది కాస్త వివాదమయ్యేలా ఉంది. నిజానికి ఈ ఫ్రైడే పృథ్వీరాజ్ తో పాటు మేజర్, విక్రమ్ మూవీల సందడి కూడా షురూ అయినట్టే అంటున్నారు. కాకపోతే ప్రమోషన్లోనే పృథ్వీరాజ్ టీం వెనకబడిందట. మేజర్ విషయానికొస్తే ఇది పేట్రియాటిక్ మూవీ అవటం, ముంబై అటాక్స్ ఇతివృత్తంతో రావటంతో ఆటోమేటిక్ గా దేశవ్యాప్తంగా అందరి అటెన్షన్ ఇటువైపు వచ్చేసింది. అలా కాలం కలిసొస్తోంది. ఉన్నీ కృష్ణన్ బయోపిక్ గా తెరకెక్కిన మేజర్ కి మహేష్ తో పాటు అడవిశేష టీం కూడా భారీగా ప్రమోషన్ పెంచింది. సౌత్ నార్త్ అని తేడా లేకుండా ప్రమోట్ చేసింది. అదే మేజర్ కి అడ్వాన్స్ బుకింగ్స్ పెరగటానికి కారణమయ్యింది. కమల్ హాసన్ సౌత్ నార్త్ అంతటా అందరికీ సుపరిచితమే. లివింగ్ లెజెండ్ అయినా కూడా విక్రమ్ మూవీ ప్రమోషన్లో మాత్రం దూసుకెళ్లాడు. దీంతో ఈ సినిమాకు సౌత్ తో పాటు నార్త్ లో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ మైండ్ బ్లాంక్ చేస్తున్నాయి. విక్రమ్ మూవీ, మేజర్ సినిమా రెండు పాన్ ఇండియాలో పోటీ పడుతున్నాయి. విచిత్రం ఏంటంటే ఈ రెండు సినిమాలు కూడా సౌత్ నుంచి నార్త్ వైపు దండెత్తుతున్నవే. కానీ బాలీవుడ్ మూవీ పృథ్వీరాజ్ కి మాత్రం మేజర్, విక్రమ్ రేంజ్ లో సౌత్ లోనే కాదు నార్త్ లో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ రాలేదట. పృథ్వీరాజ్ మూవీకి సౌత్ నార్త్ లో ఎక్కడా కూడా ఓపెనింగ్స్ కోటి దాటలేవంటున్నారు. అంతా అడ్వాన్స్ బుకింగ్స్ బట్టే చెబుతున్నారు. అందుకే ఈ మూవీకి వివాదమే ప్రమోషన్ గా మారుతోందని సున్నితమైన అంశాలను టచ్ చేస్తున్నాడు అక్షయ్ అంటున్నారు. టెక్స్ట్ బుక్స్ లో పాఠాల మీద తను చేసిన కమెంట్స్ తో నిజంగానే ప్రమోషన్ లో ఎమోషన్ పెరిగిందంటున్నారు.